ఆ బలిచక్రవర్తి వామనుణ్ణి బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చినప్పుడు చూసి వెంటనే వెళ్ళి పట్టుకోవాలి అనుకున్నాడు బలిచక్రవర్తి. కానీ యాగదీక్ష, కానీ పిల్లవాడు, మళ్ళీ జనాలు ఆయనకు తెలిసిపోయింది, ఇది ఒక మహా తేజస్సు వస్తోంది, విష్ణు తేజస్సు వస్తోంది, ఏదో పిల్లవాడు కాదు అని బలిచక్రవర్తికి తెలిసింది. కానీ సరే వస్తున్నాడుగా పిల్లవాడు అని అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు. భక్తి, ఆ భక్తి అలా తెలిసేలాగా చేస్తుంది, తెలుస్తుంది నీకు. మరి నాకు గురువు ఎప్పుడు దొరికారు, ఈయనే నా గురువు అని నాకు ఎట్లా తెలుస్తుంది అంటే తెలుస్తుంది, నీకు ఆ అనుభవం కలుగుతుంది. ఆ అనుభవం కలిగి నీలో నీకే తెలియకుండా శరీరం అంతా కూడా గగుర్పాటు, శరీరం అంతా కూడా ఒక అద్భుతమైన అనుభవం, శరీరంలో ఒక రోమాంచనం, నీకే తెలియకుండా నీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు, నీకే తెలియకుండా ఒక తృప్తి, నీకే తెలియకుండా నీ సందేహాలన్నీ కూడా పటాపంచలైపోయి, నీకే తెలియకుండా మనస్సమాధానం, ఇవన్నీ నీకు కలుగుతాయి. ఆయనే నీ గురువు, ఇంకెవరు అక్కర్లేని, ఆయనే నీ గురువు.